వాసవి ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో క్లబ్ గవర్నర్ తమ్మాన అమర్నాథ్ ఆదేశాల మేరకు గాజువాక వాసవి కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. క్లబ్ రీజనల్ చైర్మన్ కొల్లూరు రమేష్ పర్యవేక్షణలో వందే భారత్ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో నిర్వహించిన శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. వాసవీ క్లబ్, వనితా క్లబ్, ఆర్యవైశ్య సంఘాల ప్రతినిధులంతా స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా 50వసారి రక్తదానం చేసిన కేసరపు సతీష్, రామకృష్ణలను క్లబ్ తరపున అభినందించి సత్కరించారు. అనంతరం క్లబ్ ప్రతినిధులు కులుకూరి మంగరాజు, కేసరపు సతీష్ మాట్లాడుతూ సామాజిక సేవకు వాసవి క్లబ్లు ఎప్పుడూ ముందుంటాయని తెలిపారు. వేసవి కాలంలో రక్త నిల్వలు తక్కువగా ఉండడం వలన అత్యవసర పరిస్థితుల్లో రోగులకు రక్తం అందక ఇబ్బందులు ఎదురవుతాయని దానిని దృష్టిలో పెట్టుకుని ఈ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కూర రమేష్, గుండా శరత్ చంద్ర గుప్తా, కటకం శైలజ, బ్లడ్ బ్యాంక్ ప్రతినిధి వినోద్ బాలు తదితరులు పాల్గొన్నారు.
ఒక యూనిట్ రక్తదానం చేయడం వల్ల మరో ముగ్గురు ప్రాణాలు నిలబెడుతుంది. మన గవర్నర్ అమర్నాథ్ గారి సంకల్పంతో, స్ఫూర్తితో మా గాజువాకలో ఉన్న వాసవి క్లబ్ నాయకులు, అలాగే చుట్టుపక్కల ఉన్న సంఘాలు, పెద్దలు అందరూ ఒక తాటి మీద ఈ రోజు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి చాలా చక్కగా నిర్వహిస్తున్నారండి. అన్ని దానాల్లో కల్లా రక్తదానం ఉన్న జనాల్లో అందరిలో అవేర్నెస్ వచ్చి అందరూ కూడా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ముఖ్యంగా, అతి ముఖ్యంగా మా మహిళలు కూడా ముందుకు వచ్చి
ఒక్కసారి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 10 సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 50 సార్లు ఇచ్చినటువంటి నేను ఈరోజు 50 సార్లు కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. అలాగే 65 సార్లు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ యొక్క రక్తదానం ఇవ్వడం వల్ల మనలోని ఉత్తేజం పెరుగుతూ అలాగే మరొక ముగ్గురు ప్రాణాలు కూడా కాపాడుతుంది. ముఖ్యంగా వచ్చే వేసవిలోని రక్తదానం చేయకపోవడం వల్ల ఇప్పుడు బిఫోర్ గానే రక్తదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి గాజువాకలోనే ఈ మెగా బ్లడ్ క్యాంప్ ఆదర్శప్రాయంగా నిలబడింది.
ఒక మాట మీద నిలబడి అందరూ కూడా ఈ మెగా బ్లడ్ క్యాంప్ను జయప్రదం చేస్తున్నాం. కావున ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, ఈ చుట్టుపక్కల తగరపువలస నుంచి అప్ టు స్టీల్ ప్లాంట్ వరకు మొత్తం అన్ని గ్రామాల్లో, అన్ని ఊర్లో కూడా మెగా బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నాం. మొత్తం ఆయన లక్ష్యం, తమ్మన అమర్నాథ్ గారు గవర్నర్ గారి లక్ష్యం 1000 యూనిట్లు సేకరించాలని. కానీ అమ్మవారి దయ వల్ల ఇంకా అంతకన్నా ఎక్కువే అవుతాయని చెప్పి ఆశిస్తున్నాం. కావున అందరూ కూడా చాలా రక్తదానం, అందరూ రక్తదానం మనస్ఫూర్తిగా వచ్చి చేస్తున్నారు. ఇంకా కొంతమంది వచ్చిన వాళ్ళు కూడా మెడికల్ దీని మీద, మెడికల్ దాని మీద వాళ్ళకు, I mean, రక్తం సరిపోవడం లేకపోతే రక్తం కరెక్ట్గా ఉండడం అని చెప్పడం వల్ల వాళ్ళు కూడా ఇస్తే అవదమ్మా, బాగోదంటే.